స్టేట్ బ్యాంక్ లో స్పెషల్ క్యాడర్ ఆఫీసర్స్ (SCO) కోసం 169 ఖాళీలు. SBI Special Cadre Officer Recruitment 2024. భారతదేశపు అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకు అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా (SBI) 169 special cadre officer (SCO) పోస్టుల కోసం గణనీయమైన రిక్రూట్మెంట్ డ్రైవ్ను ప్రకటించింది. బ్యాంకింగ్ రంగంలో స్థిరమైన మరియు లాభదాయకమైన వృత్తిని కోరుకునే అభ్యర్థులకు ఇది ఒక అద్భుతమైన అవకాశం. అర్హత గల అభ్యర్థులు తప్పనిసరిగా ఎస్బీఐ అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి మరియు దరఖాస్తులను సమర్పించడానికి చివరి తేదీ డిసెంబర్ 12, 2024. పోస్ట్ వైజ్ ఖాళీ వివరాలు. ఎస్బీఐ కింది ఉద్యోగాల కోసం నియామకం చేస్తోంది. అసిస్టెంట్ మేనేజర్, ఇంజనీర్ సివిల్, 42 పోస్టులు. అసిస్టెంట్ మేనేజర్, ఇంజనీర్ ఎలక్ట్రికల్, 25 పోస్టులు. అసిస్టెంట్ మేనేజర్, ఇంజనీర్ ఫైర్, 101 పోస్టులు. దేశవ్యాప్తంగా ఉన్న ఎస్బీఐ శాఖల్లో అభ్యర్థులు నియమితులవుతారు. SBI Special Cadre Officer Recruitment 2024 అర్హత ప్రమాణాలు. ఈ పోస్టులకు దరఖాస్తు చేయడానికి అభ్యర్థులు ఈ క్రింది ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. విద్యా అర్హత: అభ్యర్థులు సంబంధిత రంగంలో సివిల్, ఎలక్ట్రికల్ లేదా ఫైర్ ఇంజనీరింగ్ బీటెక్ డిగ్రీని కలిగి ఉండాలి. అన్ని స్థానాలకు సంబంధిత పని అనుభవం తప్పనిసరి. వయోపరిమితి అక్టోబర్ 1, 2024 నాటికి. అసిస్టెంట్ మేనేజర్, ఇంజనీర్ ఫైర్, 21 నుండి 40 సంవత్సరాలు. ఇతర పోస్టులు 21 నుంచి 30 ఏళ్లు. SBI Special Cadre Officer Recruitment 2024 ఎంపిక ప్రక్రియ. నియామక ప్రక్రియ మూడు దశలను కలిగి ఉంటుంది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి. అభ్యర్థులు ఆన్లైన్ పరీక్షకు హాజరవుతారు. దాని వివరాలు, సిలబస్ మరియు నమూనా ఎస్బీఐ రిక్రూట్మెంట్ పోర్టల్లో అందించబడతాయి. Application short listing. అభ్యర్థులు అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నారని మరియు సంబంధిత అనుభవాన్ని కలిగి ఉన్నారని నిర్ధారించడానికి దరఖాస్తులు పరిశీలించబడతాయి. పరస్పర చర్య. షార్ట్లిస్ట్ చేయబడిన అభ్యర్థులు తమ పాత్రకు అనుకూలతను అంచనా వేయడానికి ఇంటర్వ్యూలు లేదా సమూహ చర్చలలో పాల్గొంటారు. తుది ఎంపిక అన్ని దశల్లో పనితీరు ఆధారంగా ఉంటుంది. SBI Special Cadre Officer Recruitment 2024 దరఖాస్తు ప్రక్రియ. అభ్యర్థులు తప్పనిసరిగా ఎస్బీఐ అధికారిక రిక్రూట్మెంట్ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేయడానికి దశలు.
ఎస్బీఐ కెరీర్లను సందర్శించండి. మీ ఆధారాలతో నమోదు చేసుకోండి మరియు లాగిన్ అవ్వండి. పర్సనల్ అండ్ అకాడమిక్ వివరాలతో ఆన్లైన్ అప్లికేషన్ను పూర్తి చేయండి. అవసరమైన పత్రాల స్కాన్ చేసిన కాపీలను అప్లోడ్ చేయండి. దరఖాస్తు రుసుము చెల్లించి ఫారంను సమర్పించండి. భవిష్యత్ సూచన కోసం అప్లికేషన్ రసీదుని డౌన్లోడ్ చేసి సేవ్ చేయండి. ముఖ్యమైన తేదీలు. ప్రారంభ తేదీ కొనసాగుతోంది. దరఖాస్తు చేయడానికి చివరి తేదీ డిసెంబర్ 12, 2024. దరఖాస్తు రుసుము: జనరల్, ఓబీసీ అభ్యర్థులు 750 రూపాయలు. ఎస్సీ సెంట్ పీడబ్ల్యూడి అభ్యర్థులు మినహాయింపు. జీతం మరియు ప్రయోజనాలు. ఎంపికైన అభ్యర్థులు పోస్ట్ మరియు అనుభవం స్థాయిని బట్టి పోటీ నెలవారీ జీతం 48,480 రూపాయలు నుండి 85,920 రూపాయలు వరకు అందుకుంటారు. అదనంగా ఉద్యోగులు వైద్య కవరేజ్, అలవెన్సులు మరియు కెరీర్ పురోగతికి అవకాశాలతో సహా అనేక ప్రయోజనాలను పొందుతారు. ఎస్బీఐ రిక్రూట్మెంట్ కోసం ఎందుకు దరఖాస్తు చేయాలి? తో పనిచేయడం వల్ల వృద్ధి, స్థిరత్వం మరియు వృత్తిపరమైన అభివృద్ధికి అపారమైన అవకాశాలు లభిస్తాయి. ప్రభుత్వ రంగ బ్యాంకుగా ఎస్బీఐ అద్భుతమైన ప్రోత్సాహకాలు, పోటీ వేతనాలు మరియు దేశానికి సేవ చేసే అవకాశాన్ని అందిస్తుంది. అంతేకాకుండా ఈ స్థానాలు అభ్యర్థులు ఒక ప్రసిద్ధ సంస్థకు సహకరించేటప్పుడు ఇంజనీరింగ్ రంగాలలో ప్రత్యేక నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి అనుమతిస్తాయి. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ అర్హతగల అభ్యర్థులకు భారతదేశంలోని అత్యంత విశ్వసనీయ బ్యాంకుల్లో ఒకదానితో ప్రతిష్టాత్మకమైన ఉద్యోగాన్ని పొందేందుకు ఒక సువర్ణావకాశం. తీర్మానం: SBI Special Cadre Officer Recruitment 2024 అభ్యర్థులు తమ నైపుణ్యాలను ప్రదర్శించడానికి మరియు స్థిరమైన కెరీర్ను పొందేందుకు ఒక ముఖ్యమైన అవకాశం. 169 ఖాళీలు అందుబాటులో ఉన్నందున సివిల్, ఎలక్ట్రికల్ మరియు ఫైర్ డొమైన్లలో ఔత్సాహిక ఇంజనీర్లు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి మరియు ఆలస్యం లేకుండా దరఖాస్తు చేసుకోవాలి. గడువును కోల్పోకండి. అధికారిక ఎస్బీఐ వెబ్సైట్ను సందర్శించండి, మీ దరఖాస్తును పూర్తి చేయండి మరియు పరిపూర్ణమైన కెరీర్ దిశగా మొదటి అడుగు వేయండి.